ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టో హామీలు అమలుపై తీవ్ర జాప్యం జరుగుతుందని, ప్రభుత్వానికి ఈ విషయంలో ఏమాత్రం చిత్తశుద్ధి కనిపించడం లేదని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు తీవ్రస్థాయిలో విమర్శించిందని. ఇటీవలే అనంతపురంలోని తలారి కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యవర్గ సమావేశానికి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్నికలకు ముందు కూటమి నేతలు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు అనేక కీలక హామీలు ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన భద్రతనిచ్చే పరిష్కారం కనుగొంటామని, ఉద్యోగుల వేతనాలు పెంచేందుకు మెరుగైన PRC అమలు చేస్తామని, అధికారం చేపట్టిన వెంటనే ఉద్యోగులకు తక్షణ ఉపశమనం మధ్యంతర IR ప్రకటిస్తామని, సంవత్సరాలుగా పేరుకుపోయిన అన్ని రకాల బకాయిలను, డిఏ ఎరియర్స్, సరెండర్ లీవ్ బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొదలైనవి విడుదల చేస్తామని. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే ఏడాది కాలం గడుస్తున్నా ఇచ్చిన హామీలు అమలు దిశగా కనీస ప్రయత్నాలు కూడా చేయకపోవడం, ఆలోచన కూడా చేయకపోవడం తగదని రఘునాథ్ రెడ్డి మండిపడ్డారు. ఇది ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని విమర్శించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ చర్యలన్నీ చేపట్టాలని డిమాండ్ చేశారు. వెంటనే పన్నెండవ PRC కమిషన్ను ఏర్పాటు చేసి తక్షణ ఉపశమనం కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి IR ప్రకటించాలని కోరారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదమైన జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ను రద్దు చేయాలని, పాఠశాలల విలీనం, రియలైజేషన్ లేదా నూతన విద్యా విధానాలు అమలు వంటి కీలక నిర్ణయాలు తీసుకునే ముందు క్షేత్రస్థాయి వాస్తవాలు తెలిసిన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలను, సూచనలు ప్రభుత్వం తప్పనిసరిగా ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఈ సమావేశంలో సంఘం మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిమ్మన, జిల్లా అధ్యక్షులు ఎస్ గోకరి, కార్యదర్శి జనార్దన్ మరియు ఇతర ముఖ్య నాయకులు వీరచంద్ర యాదవ్, సి రమేష్, సఫీ తదితరులు పాల్గొని ప్రభుత్వ వైఖరిని విమర్శించారు. భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. అలాగే ఇక మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ విభాగాలు, జిల్లాల్లో పనిచేస్తున్న వేలాది మంది కాంట్రాక్టు ఉద్యోగులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటవ తేదీన ముగిసిన కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవా కాలాన్ని మరో ఏడాది పాటు అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ సేవల పొడిగింపు ఆర్థిక శాఖ అనుమతితో నిబంధనల ప్రకారం నియమితులైన కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. అనధికారికంగా లేదా నిబంధనలకు విరుద్ధంగా నియమితులైన వారికి ఈ పొడిగింపు వర్తించదు. ఏపీ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. భవిష్యత్తులో కాంట్రాక్ట్ పద్ధతిపై కొత్తగా ఉద్యోగులను నియమించాలంటే ఆర్థిక శాఖ నుండి ముందస్తు అనుమతి తప్పనిసరి అని కూడా ప్రభుత్వం ఈ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అనధికారిక నియామకాలను నిరోధించడమే దీని ఉద్దేశం. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ విభాగాలు, సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలు, విశ్వవిద్యాలయాలు, స్థానిక సంస్థలు మరియు ఇతర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ ఉద్యోగ భద్రతపై తాత్కాలికంగా ఊపిరి పీల్చుకున్నారు. అయితే తమ సర్వీసులు క్రమబద్ధీకరణపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని వారు కోరారు. ఒకవైపు రెగ్యులర్ ఉద్యోగులకు ఇచ్చిన హామీల అమలులో జాప్యంపై సంఘాల నుండి విమర్శలు వెల్లువెత్తుతుండగా, మరోవైపు PRC, IR, CPS రద్దు వంటి అంశాలపై ప్రభుత్వం త్వరగా స్పందించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి.